మహానేతకు నమస్కారం చేసుకుందాం. మన ప్రియతమ నాయకులు ఆ జన హృదయ నేత విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు. ఇన్ని రోజులు మన మదిలోనే నిలిచిన ఆ నేత మన కంటి ముందుకి విగ్రహ రూపంలో ఆవిష్కరించబడుతున్నారు. ఆ మహానేతకు జయంతి.
మనందరికి హృదయంలో ఉన్నటువంటి భావాన్ని తీసుకొచ్చి ఇక్కడ విగ్రహంగా తయారు చేసిన సింధు గారిని, ప్రీతమ కుమార్తె మాణిక్యాలరావు కుమార్తె ప్రీతమ కుమార్తె సింధు గారిని, అలాగే మాణిక్యాలరావుని,
ఏమండి, మంత్రి గారు కనపట్లేదు.
నవీన్ గారిని కూడా మిగతా వాళ్ళు కొంచెం కోఆపరేట్ చేయండి ప్లీజ్.
ఏమండి, మంత్రి గారు కనపట్లేదు నాకు.
జననేత, మన హృదయ నేత మన కళ్ళ ముందు ఆవిష్కరించబడ్డారు. ఆ మహానేతను స్మరించుకుంటూ వారికి పాదాభివందనాలు చేద్దాం. శిరసు వంచి నమస్కరించుకుంటూ ఆయనకి పుష్పాంజలి ఘటిద్దాం. శ్రీ పైడికొండల మాణిక్యాలరావు గారికి జోహార్. శ్రీ పైడికొండల మాణిక్యాలరావు గారికి, శ్రీ పైడికొండల మాణిక్యాలరావు గారికి, జన హృదయ నేతకు, జన హృదయ నేతకు, జన హృదయ నేతకు శ్రీ పైడికొండల మాణిక్యాలరావు గారికి.
ప్రయత్నం చేసినప్పటికీ కూడా గతంలో అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల కారణంగా సాధ్యం కాలే. అయితే కూటమి తరపున ఎన్నికైనటువంటి శాసనసభ్యులుగా శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అదే కూటమి నుంచి ఎన్నికైనటువంటి నేను, మేమిద్దరం కూడా మీరు శాసనసభ్యులయ్యారు, నేను కేంద్రంలో మంత్రి అయ్యాను, మాణిక్యాలరావు ఇద్దరికి ఆప్తుడు. మన టైంలో ఆయన విగ్రహాన్ని మనం నెలకొల్పోవాలి ఏ విధంగా అనేటువంటి ఆలోచన గత సంవత్సర కాలంగా చాలాసార్లు మాట్లాడుకున్నటువంటి సందర్భంలో చివరికి ఈ రోజున కార్యరూపం దాల్చడం నాకైతే చాలా ఆనందంగా ఉందనేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా తెలియజేస్తున్నా. మిత్రులు మాణిక్యాలరావు గారు, ఆయన నేను వేరు కాదు. వాస్తవంగా చెప్పాలి అంటే 30 సంవత్సరాలు ఒకే ఆర్గనైజేషన్ లో అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేసినటువంటి అనుభవం మాది. నాకన్నా దాదాపుగా 7 సంవత్సరాలు పెద్ద అయినప్పటికీ కూడా వయసుతో తారతమ్యం లేకుండా, కులం లేకుండా ఇద్దరు ఒకే ప్రాణం అనే మాదిరిగా కలిసి పనిచేసినటువంటి ఒక చక్కటి అనుభూతి నాకు ఈవేళ మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నా.
ఆయన శాసనసభ్యుడైనా మంత్రి అయినా, నేను శాసనసభ్యుడైనట్టు మంత్రి అయినట్టు. అనేక సార్లు అరే నీకు అవకాశం రాలేదు, నీకు భవిష్యత్తులో అవకాశం ఉంటుంది అనేటువంటి పదే పదే నాతో మాట్లాడేవాడు. పొత్తుల కారణంగా నీకు అవకాశం రాలేదు, నీకు భవిష్యత్తులో తప్పనిసరిగా నీకు కూడా మంచి అవకాశం వస్తుందని పదే పదే నాతో ప్రస్తావించేటువంటి మాణిక్యాలరావు యొక్క ఎక్కడున్నా కానీ అతని యొక్క స్నేహపూర్వమైనటువంటి ఆశీస్సుల కారణంగా మాత్రమే నేను ఈరోజు మంత్రి అయ్యేటువంటి విషయాన్ని సభాపూర్వకంగా చెప్తూ, అప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న మాణిక్యాలరావు గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి మాణిక్యాలరావు గారికి శాసనసభకు పోటీ చేయడానికి కూటమి తరఫున అవకాశం కల్పిస్తే, మొన్న 2024 ఎన్నికల్లో ఏ విధంగా శ్రీనివాస వర్మకి అవకాశం ఇచ్చినప్పుడు అల్లరి చేశారో, సామాన్యుడు అనుకున్నంత డబ్బు లేదు, ఏ విధంగా నెగ్గుతాడని అపహాస్యం చేసినటువంటి వ్యక్తులు ఆ రోజు కూడా మాణిక్యాలరావు గారికి టికెట్ ఇచ్చినప్పుడు అపహాస్యం చేశారు. అయితే రాజకీయాలకి డబ్బు కొలమానం కాదు, రాజకీయాలకి సేవే కొలమానం, మన ఆలోచనే కొలమానం అనేటువంటి విషయాన్ని జిల్లాలో మొట్టమొదటిగా నిరూపించినటువంటి వ్యక్తి పైడికొండల మాణిక్యాలరావు. ఆ ఎన్నికల సందర్భంగా చాలా మంది పెద్దలు రకరకాల వ్యాఖ్యానాలు చేసినప్పటికీ కూడా కూటమిలో ఉన్నటువంటి పార్టీల కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా రాత్రి పగలు కష్టపడి పనిచేయడం. ముఖ్యంగా ఆ సమయంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు. అనేక రకాలుగా ఆయన భుజస్కంధాల మీద బాధ్యత వేసుకుని, నేను కూడా పార్లమెంట్ అంతా తిరగాల్సి ఉన్నప్పటికీ కూడా, గంగరాజు గారు అభ్యర్థిగా ఉన్నప్పటికీ కూడా, నేను జిల్లా అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ కూడా తాడేపల్లి కూడానే పూర్తి సమయం కేటాయించి ఏమైనా సరే మాణిక్యాలరావును గెలిపించుకోవాలి, మాణిక్యాలరావు గెలిస్తే మంత్రి అవుతాడు అనేటువంటి ఆలోచనతో మేమంతా కూడా కష్టపడి పనిచేసిన సందర్భం. ఆ సందర్భంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారు చేసిన యొక్క కష్టాన్ని, కృషిని ఈ సందర్భంగా కూడా గుర్తు చేస్తారు. ఒక స్వయం సేవకుగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఒక 10 మంది బృందంలో నేను కానీ, మాణిక్యాలరావు గారు కానీ, పివిఎస్ వర్మ గారు కానీ, పాకా సత్యనారాయణ గారు కానీ, ఆదిలక్ష్మి గారు కానీ, బోడూరు లక్ష్మీనారాయణ గారు కానీ, నాని తాతాజీ గారు కానీ, మేమంతా కూడా అహర్నిశలో పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తులు. అనేక సందర్భాలు పనిచేసేటువంటి సందర్భంలో చిన్న చిన్న విభేదాలు వచ్చినప్పటికీ కూడా ఆ విభేదాలు ఒక్క నిమిషంతో పక్కన పెట్టి తిరిగి ఆర్గనైజేషన్ కోసం కలిసి పనిచేసినటువంటి సందర్భం ఆ రోజు. ఖర్చు మేరలో అధికారం వస్తుందనేటువంటి నమ్మకం లేదు. ఖర్చు మేరలో శాసనసభ్యులు అవుతాము, మున్సిపల్ చైర్మన్లు అవుతాము, ఎమ్మెల్యేలు అవుతాము, మంత్రులు అవుతాము అనేటువంటి ఆశ కూడా లేదు, అవకాశం కూడా లేదు. కానీ ఏదైతే నిబద్ధత ఉన్నదో, ఏదైతే కష్టపడి పనిచేసేటువంటి తత్వం ఉన్నదో, ఏదైతే ఒక స్వయం సేవకుగా ఈ దేశ హితం కోసం పనిచేసామో, ఒక పార్టీ కార్యకర్తగా రాత్రి పగళ్ళు పార్టీ కోసం పనిచేసామో, అదే పార్టీ కూటమి యొక్క భాగస్వాముల్లో ఆయన్ని మంత్రి చేయడం జరిగింది. ఈవేళ నన్ను కేంద్ర మంత్రిని చేయడం జరిగింది. ఇది ఒక ఆదర్శం కావాలి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీల్లో పనిచేసేటువంటి కార్యకర్తలకు చెప్తున్నా, భారతీయ జనతా పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తలకు మాత్రమే కాదు. అవకాశాలు వస్తాయి, కొంత ముందు వెనకాల కావచ్చు, కానీ మనకు ఉన్నటువంటి బాధ్యత ఏది ఉన్నదో చిత్తశుద్ధితో, చక్కటి నిబద్ధతతో మనం అంతా పనిచేసినప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా అవకాశం వస్తుంది అనేటువంటి ఒక ఆశతో, నమ్మకంతో మనంతా కూడా రాజకీయాల్లో.
పాటు నేను, శ్రీనివాస వర్మ గారు, సోము వీర్రాజు గారు, అదేవిధంగా గోకరాజు గంగరాజు గారు, ఒక తమ్ముడు రాము గారు, అందరూ కూడా సమన్వయంతో చాలామంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు చాలా కష్టపడి పనిచేసి ఎక్కడో వివిధ ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఒక యజ్ఞంలో చేసి మరి ఆయన గెలుపులో పాత్రధారులైనటువంటి ఆనాడు ఉన్నటువంటి అందరూ కూడా భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ చాలామందికి తెలీదు ఆ రోజు ఎంతమంది కష్టపడ్డారని మాకు మాత్రమే తెలుసు. మరి అలాంటి సందర్భంలో కూడా ఉండి ఆయన్ని గెలుపు కారణమైనటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ఆయన యొక్క నిజంగా మాణిక్యాలరావు అప్పుడు ఆ 4 సంవత్సరాల్లో నేను ఆయన చూసిన తర్వాత అర్థమైంది, మాణిక్యాలరావు మహనీయుడని. ఆయన తెలియని సబ్జెక్ట్ అంటూ లేదు. ఏ విషయం ఏదైనా సరే ధారాళంగా మాట్లాడేవారు. మాకు ఎన్నో విషయాలు కూర్చోబడి ఆయన దగ్గర కూర్చుంటే సమయం సరి తెలిసేది కాదు. ఎన్నో విషయాలు ఎన్నో విఫలంగా చెప్పడం జరిగింది. ఆయన నిస్వార్థ సేవ. ఇంకా నేను ఆయన దగ్గర చాలా విషయాలు 4 సంవత్సరాలు నేర్చుకోవడం కూడా జరిగింది. నెగ్గిన తర్వాత ఈ నిట్టు తేవడానికి కొద్ది గొప్ప పరిచయం ఉంది నాకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను. ఎంతో కష్టపడ్డారు ఆయన. ఏదైనా అయితే నిట్టు రాకపోతే పదవి వదులుకుంటాను స్థాయికి కూడా ఆయన వెళ్ళి రాజీనామా ఇచ్చే స్థాయికి వెళ్తేనే మరి వాళ్ళ వెంకయ్యనాయుడు గారు కృప వల్ల, మరి వాళ్ళ అమిత్ షా గారు ఉన్నారు, ఇద్దరు కలిపి ఆయన పట్టుకుని గట్టిగా ఇది ఏలూరు తీసుకెళ్లేదాన్ని నిట్టుని ఇక్కడ ఆయన పేరు మీద తీసుకురావటం. మరి ఆ రోజు ఆయన పోయిన తర్వాత ఆయన విగ్రహం నిట్లో పెట్టాలని ఎంతో ప్రయత్నించి అతను 4 సంవత్సరాల నుంచి జరుగుతున్నా అది ఇంకా మరి ముందుకు రాకపోతే మరి సింధు వారి అమ్మాయి మరి నా దగ్గర 2-3 సార్లు రావటం, ఏమైనా ఈ విగ్రహం ఈ సంవత్సరం పెట్టాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు అక్కడ ఆయనతో అనుబంధం ఉంది, చైర్మన్ గా ఉన్నాడు కాబట్టి ఆయన ఎమ్మెల్యే ఉండగా, అలాగే వర్మ గారు ఆయన చాలా మిత్రులు, ఇద్దరు అన్నదమ్ముల వరుసలో ఉన్నవారు. మరి వారు మరి ఈరోజు ఒక ప్రముఖ పదవి మనకి సెంట్రల్ మినిస్టర్ ఉన్నారు కాబట్టి ఎంత టైంలో అవ్వాలి అవ్వకపోతే అవదని దృష్టిలో గట్టిగా పట్టట్టి మరి సింధుని తీసుకుని ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి ఎమ్మెల్యే గారు ఆయన ఏదో ప్లేస్ చెప్తే అలా కాదు మాకు ఈ ప్లేస్ కావాలి, ఇక్కడ పెడితే మాకు సెంటర్లో వద్దని చెప్పి ఆయన ఒప్పించి, అలా కాదు మంత్రి గారు కూడా ఒప్పించమని మళ్ళీ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మరి మంత్రి గారితో ఫోన్లో మాడి సింధు గారిని పంపించి ఈ ప్లేస్ ఒప్పించడం. ఎందుకంటే ఇది ఒక సెంట్రల్ పాయింట్. ఇవాళ తాడేపల్లి సెకండ్ సిటీకి సెంట్రల్ పాయింట్ అని సెంటర్లో ఆయన విగ్రహం పెడతా ఒప్పిస్తాం. మరి సింధు చాలా శ్రమపడి ఆవిడ పాపం 4 సంవత్సరాలు తిరుగుతుంది. ఏదైనా మాణిక్యాలరావు లాంటి ఒక మంచి వ్యక్తి విగ్రహాన్ని తాడేపల్లి పట్టణానికి కంపల్సరీ మనం స్థాపించుకున్నామంటే బీజేపీ పార్టీ యొక్క గౌరవం మర్యాద గుడుల ప్రజలు మర్యాద అనుకోవాలి. ఎందుకంటే నిజాయితీగా సిన్సియర్గా ఆయన చేసిన 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా కానీ మంత్రిగా కానీ ఈ పట్టణ అభివృద్ధిలో 2500 కోట్లు నిధులు తీసుకురావడమే కాకుండా ఇలా తాడేపల్లి పట్టణాన్ని మన ప్రపంచ పటంలో మరి మన పట్టణానికి ఒక గౌరవం తీసుకొచ్చే విధంగా ఆయన మ్యాప్ లో ఆ నిట్టు తీసుకురావడం ద్వారా ఇవాళ నిట్టు వచ్చిందంటే ఇవాళ సెంట్రల్ ప్లేస్ లో ఉన్న మరి ఇది ఒక విద్య హబ్బు కింద తాడేపల్లి నియోజకవర్గంలో మన తాడేపల్లి పట్టణానికి గుర్తింపు రావడం జరిగింది.
ఆ పరిస్థితుల నుంచి అక్కడ పెద్ద ఎత్తున మరి సిమెంట్ రోడ్ని శాశ్వతంగా ఇబ్బందులు లేకోకుండా ఏర్పాటు చేసిన ఘనత మాణిక్యాలరావు గారికి దక్కుతుంది. ఆయనకి ముఖ్యంగా మా అన్నయ్య గారితో చాలా అనుబంధం ఉండేది. వాళ్ళు రోజు కలుసుకునేవారు. అలాంటి మాణిక్యాలరావు గారు వెళ్ళేటప్పుడే చాలా ఆనందంగా, ఏమంటే నేను వెళ్తున్నాను ఎవరో భయపడకండి అని చెప్పి ఒక వీడియో విడుదల చేసి వెళ్ళిన తర్వాత ఆయన తిరిగి రాకపోవడం మనందరి దురదృష్టం అని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక వ్యక్తి సామాన్యుడికి టిక్కెట్లు రావాలనే పరిస్థితి ఈవేళ మాణిక్యాలరావు గారి నుంచి స్టార్ట్ అయ్యి ఈవేళ మన కేంద్ర మంత్రివర్యులు శ్రీనివాస వర్మ గారు కూడా అలాగా.
సన్నిహితులుగానే ఉన్నాం. మాణిక్యాలరావు ఒకప్పుడు ఒక భారతీయ జనతా పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా, ఇక్కడ వందల వేల మంది కార్యకర్తలు లేని రోజుల్లో వన్ మ్యాన్ ఆర్మీగా అయినా సరే పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపుని, భారతీయ జనతా పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపుని తాడేపల్లిగూడెం ప్రాంతంలో దాన్ని అమలు చేసి చూపించి వందల వేల కార్యకర్తలు లేని రోజుల్లో కూడా ఒక నిబద్ధతతో పనిచేశాడు. నేను మొదటి నుంచి ఒక మాట చెప్తూ ఉండేవాడిని అందరికీ, నా స్నేహితులు పెద్దవాళ్ళు కావాలి, పెద్ద పెద్ద వాళ్ళతో నేను స్నేహం కోరుకోను. ఆ మాట మాణిక్యాలరావుకు బాగా సూట్ అయింది. నేను చెప్తూ ఉండేవాడిని, పెద్ద పెద్ద వాళ్ళతో నేను స్నేహం కోరుకోను, నా స్నేహితులు పెద్దవాళ్ళు కావాలనేది నా కోరిక అనేవాడిని. అంచేత ఎప్పుడో పలకా బలపంతో చదువు మొదలెట్టిన మేము మాణిక్యాలరావు 2014లో కూటమి ప్రభుత్వంలో ఇక్కడ ఎమ్మెల్యేగా నెగ్గడం, వెంటనే ఎండోమెంట్ మినిస్టర్ గా ప్రమాణ స్వీకారం చేయడం, అది మా ఇంట్లో అందరికీ కూడా మాణిక్యాలరావు మా ఇంట్లో మనిషిలా చదువుకున్నాం చిన్నప్పటి నుంచి. మా ఇంటికి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేయడం, నేను వాళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేసి రాత్రులు చదువుకోవడం, అంత స్నేహం మా ఇద్దరి మధ్య ఉండేది. అందువల్ల హై స్కూల్
శ్రీ పైడికొండల మాణిక్యాలరావు గారి విగ్రహావిష్కరణ సందర్భంగా.
ఇద్దరు కూడా మరి 81 మున్సిపల్ ఎలక్షన్స్ కాడి నుంచి కూడా మరి తాడేపల్లిగూడెంతో మాకు అనుబంధం. ఎందుకంటే స్వర్గీయ ఈలాంజనేయులు గారికి మేము ఆ అబ్బాయి.